గొర్రెలు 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 నేను చెప్తున్నది కాదు, రామ్ మనోహర్ దాస్ చెప్తున్నది.
యా అని yeah yeah okay
మరి రామ్ మనోహర్ దాస్ అనేటువంటి వ్యక్తి కావచ్చు, మరి కొంతమంది వ్యక్తులు కావచ్చు, so వారు వారు డైరెక్ట్గా బహిరంగంగానే చెప్తున్నారు, వారు ఏం గోప్యంగా చెప్పట్లేదు.
yeah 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 okay okay దీనికి నేను జవాబు ఇవ్వాలనుకుంటున్నాను.
క్రైస్తవులు అనేటువంటి మాట చెప్పే ముందు గొర్రెలు అని, ఎడారి మతాలని మాట్లాడుతూ ఉన్నారు.
Yeah yeah
ఎందువల్ల క్రైస్తవుల్ని గొర్రెలు అంటారు? నా క్వశ్చన్ ఏంటంటే ఎందువల్ల క్రైస్తవుల్ని గొర్రెలు అంటారు, కారణం ఏంటి?
yeah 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 దీనికి ఖచ్చితంగా మీకు జవాబు ఇవ్వాలనుకుంటున్నాను, మీకు వివరిస్తాను, దయచేసి గమనించాలి.
ఎస్, ఇది అందరూ తెలుసుకోవాలి అనుకుంటారు.
బైబిల్లో బైబిల్లో యేసు ప్రభు నేను నిజమైన కాపరిని, మీరు నా గొర్రెలు.
ఎస్,
నిజమైన కాపరి గొర్రెల కోసం ప్రాణం పెట్టాడు. నిజమైన కాపరి కాపరి తన గొర్రెని కాపుదలిస్తాడు. అలానే గొర్రెలు కూడా నిజమైన కాపరి వెనకాల వెంబడిస్తుంది, ఆయన స్వరాన్ని వింటుందని చెప్పి దేవుడే మమ్మల్ని ఆ ఉద్దేశపూర్వకంగా, అంటే నేను మిమ్మల్ని కాపాడే మంచి కాపరిని, నేను మిమ్మల్నిగా మీకోసం నేను ప్రాణం పెట్టాను, ప్రాణం పెడతాను, అలాంటి గొప్ప కాపరిని అని ఆ ఉద్దేశంతోనే ఇది అన్నాడు. అంటే ఒక పర్సన్ ఒక గొర్రెలు కావచ్చు, సంథింగ్ ఏదైనా కావచ్చు అంటున్నాడంటే దాని ఉద్దేశం ఏంటి అన్నది ముఖ్యం. ఇప్పుడు ఆ రాధా మనోహర్ దాస్ ఎవరో ఏంటో నాకు అనవసరం, కానీ ఇప్పుడు అతను ఏ ఉద్దేశంతో అన్నాడు అన్నది నాకు పాయింట్ ఏంటంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ చెబుతాను.
అవును, మన ఓకే,
మీరు మీ పేరు ఎగ్జాంపుల్గా ఆంజనేయులు అనుకోండి, లేదా హనుమంతుడు అనుకోండి. మీరు ఆంజనేయులే కదా, హనుమంతుడే కదా అని చెప్పి కోతి అని మీరు పిలవగలనా? సరే, విష్ణు మీ పేరు అనుకోండి, నా బెస్ట్ ఫ్రెండ్ మీరు విష్ణు కాబట్టి అరే పంది అని అంటే మీకు తెలిసే ఉంటుంది, చరిత్రలు చెబుతున్నాయి విష్ణు పంది అవతారం ఎత్తాడని. అలా అని చెప్పి నేను పంది అని మిమ్మల్ని పిలవగలనా? కానీ నా ఉద్దేశం విష్ణు అని పేరుంది కాబట్టి, విష్ణు అని పేరుంది కాబట్టి పంది అని పిలవకూడదు.
వరాహం వరాహం అవతారం.
గజేంద్ర అని పేరుందని చెప్పి ఏనుగుని పిలవకూడదు. ఆంజనేయులు అని పేరుందని చెప్పి కోతిని పిలవకూడదు. కారణం వాళ్ళ అవతారాన్ని వాళ్ళు అనుకుంటారు, అది వాళ్ళ ఒపీనియన్. కానీ నా ఉద్దేశం ఏంటి, ఏ ఉద్దేశంతో యేసు ప్రభు క్రైస్తవులను చూసి, ఈవెన్ ప్రతి ఒక్కరిని చూసి గొర్రెలు అని అన్నాడంటే, నేను మీకు మంచి కాపరినై ఉన్నాను. ఎలాంటి మంచి కాపరి? నా ప్రాణాన్ని ఇచ్చేలా మిమ్మల్ని కాపాడుకుంటాను, నా ప్రా నా ప్రాణాన్ని ఇచ్చేలా మిమ్మల్ని కాపాడుతాను.
సో క్రైస్తవులకు ప్రభువుకున్న సాన్నిహిత్యం ఇది. ఓకే,
అదే ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఇప్పుడు గొర్రెల కాపరి ఉంటారు, మీరు చూసే ఉంటారు. ఒక వ్యక్తిని నెలకింత ఇస్తానని చెప్పి అతన్ని కాపరిగా పెట్టారనుకోండి, క్యాజువల్గా ఏదైనా ఒక సింహమో ఏదో వచ్చిందంటే అయ్యో నా ప్రాణం పోతుందని చెప్పి ఏం చేస్తాడు? పారిపోతాడు. అదే సొంత వ్యక్తి అయితే నా గొర్రెలివి ఆ సింహం నుంచి ఎలాగైనా తప్పించాలి అని అనుకుంటాడు. ఈ ఉద్దేశంతోనే యేసు ప్రభు మీరు నా గొర్రెలు, నేను మీ కాపరిని, నేను మిమ్మల్ని కాపాడుకుంటా, మీకోసం ప్రాణాన్నే పెడతా, ఆ ఉద్దేశంతో అన్నాడు. కానీ మహానుభావుడు అతని పేరేంటో మీరు అంటున్నారు, కానీ అతని గురించి నాకు తెలీదు, అతని టాపిక్ నాకు అనవసరం, ఆ ఏ ఉద్దేశంతో అతను ఆ విధంగా అన్నాడో నాకు అనవసరం. కానీ ఉద్దేశం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఇప్పుడు ఎగ్జాంపుల్ మీరు నేను ఉన్నాను, ఇక్కడ ఆరు అనే పదం ఉంది.
ఆరు ఇక్కడ రాస్తుంది పెద్దగా. మీరు అక్కడ నుంచి చూస్తే మీకు అది ఎలా కనబడుతుంది?
తొమ్మిదిలా కనిపిస్తుంది, ఆరు కనిపిస్తుంది.
నేను చూస్తే ఎలా కనబడుతుంది? నా ఉద్దేశం మీ ఉద్దేశం రెండిట్లు గమనిస్తే అక్కడ ఉన్నది ఒకటే. ఓకే, చూసేవాని దృష్టి బట్టి ఉంటుంది.
చూసేవాడి దృష్టిని బట్టి ఉంటుంది. రైట్.
అలానే వాళ్ళు ఎవరో ఏదో అన్నారని చెప్పి నాకు అనవసరం, కానీ నేను ఎవరు అన్నది నా క్లారిటీ ఉంది. నేను దేవుని కుమారుణ్ణి, ఆయన రక్తం చేత కడగబడిన దేవుని కుమారుని అన్న క్లారిటీ నాకున్నప్పుడు ఎవరో ఏదో చెబుతున్నారన్న దానికి నేను జవాబు ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు.